హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే కాకరకాయలు కోస్తున్నామండి. ఈ చెట్టు అంట మేడి చెట్టు అంటండి. కాకరకాయలు చూడండి ఎలా వచ్చినాయో. ఈ చెట్టుకి పందిరిలాగైతే బాగా అల్లుకుంది తీగ. చూడండి, ఈరోజు అబ్బాయి అయితే కట్ చేస్తున్నాడు కాయలు మొత్తం కూడా. ఒక కేజీ అయితే వస్తాయి అనుకుంటున్నానండి. అంతకుముందు అర కేజీ సుమారు వస్తే రెండు సార్లు అయితే వండాను నేను కాకరకాయలు. ఇవి నాటు కాకరకాయలు అండి. నాటు కాకరకాయలు బాగుంటాయి. ఎక్కువ ఇప్పుడైతే మార్కెట్కి హైబ్రిడ్ వస్తున్నాయి కదా, అవి చాలా తోలు మందంగా ఉంటాయండి కాకరకాయలు. ఈ నాటుకాయలు కాస్త పెరుగు, ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు వేసుకొని ఉడికించుకొని చేసుకుంటే కలుపుకునేటప్పుడు కూడా మెత్తగా ఉంటుందండి ఆయిల్ లాగా. ఇదైతే కామంచి చెట్టు అండి. బాగా అయితే కాయలు వచ్చినాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే పిందెలుగా ఉన్నాయండి. కొన్ని కాయలు అయితే పండినాయి. అబ్బాయికి అయితే ఇస్తున్నా కోసి. ఈ టమాటా టేస్ట్లో ఉంటాయండి, పుల్ల పుల్లగా అలా ఉంటాయి. చాలా అయితే బాగుంటాయి. అంతకుముందు ఎప్పుడైనా తింటాం కదా, ఇలాంటివే తినాలండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి.